ఆ రోడ్లో మామిడికాయలు రైతులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోసినారు అని. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు అట్లేం ఉండరు. వాళ్ళు రైతులు. రైతుల బాధ, ఆవేదన కేవలం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పోయిలా వాళ్ళు మొత్తం పల్పు ఫ్యాక్టరీలు అన్నింటి ముందర కూడా రోడ్లల్లో ఇదే తతంగమే. మీరు దాన్ని చూసి మేమేదో సెట్టింగ్ వేసినాం, యాక్షన్ వేసుకున్నాం అనుకుంటే ఇట్లా మురిసిపోండి, మాకేమి అభ్యంతరం లేదు. మీ మురిపం మా బలంగా మారుతోంది అన్న విషయాన్ని కూడా తెలుసుకోవాలా. ఇదే అచ్చెన్నాయుడు గారు నేను ఇంతకుముందు చెప్పినాను, మీరు ఆడ పారేసిన ఆ 6 లారీల ట్రాక్టర్లు రైతుల్ని కాదు చూడాల్సింది. దాదాపు 15 లక్షల హెక్టార్లలో రాలిపోయినటువంటి, కుళ్ళిపోతున్నటువంటి ఆ మామిడి కాయలని ఎవరు పారేసినారు అన్నటువంటి విషయాన్ని వచ్చి తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నా.